Guntur నగరంలో రేపు స్వచ్ఛత హీ సేవ ప్రతిజ్ఞ నిర్వహిస్తున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. నగరం పాలెంలోని క్యాంపు కార్యాలయంలో సోమవారం శ్రీనివాసులు మాట్లాడారు. ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగనున్న స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈ ప్రతిజ్ఞ చేపడుతున్నట్లు చెప్పారు. ప్రజలు ఎక్కడున్నా ప్రతిజ్ఞ తీసుకోవచ్చని అన్నారు. ఉదయం ఎన్టీఆర్ స్టేడియంలో, మధ్యాహ్నం వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రతిజ్ఞ కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కమిషనర్ పిలుపునిచ్చారు.
Guntur నగర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మనకి ప్రధానమంత్రి గారు మహాత్మా గాంధీ గారి బర్త్డేని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంటు అక్టోబర్ సెకండ్ మరి మహాత్మా గాంధీకి ట్రిబ్యూట్ ఇచ్చే విధంగా రెండు వేల పదిహేడు నుంచి ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అప్పటి నుంచి ఈ ప్రోగ్రాము ప్రతి సంవత్సరం కూడా పదిహేను రోజులు ప్రోగ్రామ్గా డిజైన్ చేసి కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం మరి రేపు అనగా పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు మన నగరపాలక సంస్థ పరిధిలో ఈ ప్రోగ్రాంకి సంబంధించి కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేయబోతున్నాం. దానిలో భాగంగా ఫస్ట్ డే అంటే పదిహేడవ తేదీ అందరూ కూడా మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన పిలుపు మేరకు అందరూ కూడా ఒక ప్లెడ్జ్ ప్రోగ్రామ్, ప్రతిజ్ఞ ప్రోగ్రాము టేకప్ చేయాలి టేకప్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిలో పార్టిసిపేట్ చేయాల్సింది ప్రజలందరూ, ఈవెన్ ప్రజలు వాళ్ళ ఇళ్ళలో ఉన్నా కూడా, రోడ్ల మీద ఉన్నా కూడా, ఎక్కడున్నా సరే వాళ్ళందరూ కూడా ఈ ప్రతిజ్ఞ తీసుకోవచ్చు. అదే మాదిరిగా ముఖ్యంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో స్టూడెంట్స్, అట్లనే గవర్నమెంట్ ఆఫీసెస్లో మరి ఉద్యోగస్తులు, అదే మాదిరిగా పర్టికులర్గా మేము తీసుకుంటే Guntur కార్పొరేషన్లో శానిటరీ సిబ్బంది చా దాదాపు రెండు వేల మూడు వందల మంది అవుట్సోర్సింగ్ కానీ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు వీళ్ళందరూ. అట్లాగే రెగ్యులర్ ఎంప్లాయీస్, జిఎంసీకి సంబంధించినటువంటి రెగ్యులర్ ఎంప్లాయీస్, మరి వివిధ కేడర్లో ఉన్నటువంటి ఆఫీసర్స్, వీళ్ళందరం కూడా ప్రతిజ్ఞ తీసుకోబోతున్నాం. ఇంతకు మించి రేపు మరి Guntur వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో రేపు ఐదు గంటలకి ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసి అక్కడ మాస్ గ్యాదరింగ్ తోటి ఒక ప్రతిజ్ఞ చేపిస్తాం. అట్లాగే Guntur ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి మన వెంకటేశ్వర ఇది ఉంది కదా, విజ్ఞాన్ మందిర్, సారీ విజ్ఞాన్ మందిర్లో అక్కడ గ్రౌండ్ ఉంది. అక్కడ రేపు సాయంత్రం నాలుగు గంటలకి అక్కడ ఒక ప్లెడ్జ్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో అంటే ఈ స్కాటర్డ్గా ఉంటాయి కాబట్టి విలేజెస్ గతంలో అక్కడ సెక్రటేరియట్ పరిధిలోనే లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి ఆనరబుల్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాము. వాళ్ళ వారి యొక్క సమక్షంలో ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి విలేజెస్లో కూడా జరుగుతాయి. రేపు ప్లెడ్జ్తో పాటు ఉదయము మధ్యాహ్నం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మరి జిఎంసి నుంచి ముఖ్యంగా మలేరియా డిపార్ట్మెంటు బయాలజిస్ట్ యొక్క ఆధ్వర్యంలో ఎక్కడైతే వాటర్ స్టాగ్నేటెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ అన్నీ కూడా టూ డేస్ పాటు స్ప్రేయింగ్ జరుగుతుంది. అది ఒక కార్యక్రమం ఇందులో భాగంగా. తర్వాత రేపు ఈవినింగు మనకి శానిటరీ వర్కర్స్కి మెగా హెల్త్ క్యాంప్స్ ఒక three three four days conduct చేయాలని నిర్ణయం తీసుకున్నాం. దానిలో భాగంగా కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ అందరు స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని యాక్షన్ ప్లాను నిర్ణయించడం జరుగుతుంది.